హాయ్! హలో! నమస్తే అందరికీ welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ 58. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని స్టోరీస్ ముందుగా చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. రోజు అభిని తలుచుకుంటూ ఏడుస్తూ తన రోజులు వెళ్ళదీస్తుంది యుక్త. ఆమె తాళిని ఎవరికీ కనిపించకుండా డ్రెస్ లోపల దాచుకుంటుంది. కాలర్ నెక్ డ్రెస్ వేసి కవర్ చేస్తూ. ఓ రోజు యుక్త సుదర్శన్ గారికి మెడిసిన్ వేసి ఆయన్ని జాగ్రత్తగా బెడ్ మీద పడుకోబెట్టి కాసేపు రెస్ట్ తీసుకోండి నాన్న అని తను బయటకి వచ్చింది ఆ రూమ్ నుండి తన రూమ్లోకి వెళ్ళడానికి. అప్పుడే హాల్లో బాబీ తననే నవ్వుతూ చూస్తూ ఉన్నాడు. అతడిని చూసి యుక్తకి లోపల భయం మొదలయ్యింది. ఇప్పుడు వీడెందుకు ఇక్కడికొచ్చాడు అనుకుంటూ ఉంది. బన్నీ, ఇదిగో బాబీ మావయ్య నిన్నే అడుగుతున్నాడు. మొన్న పెళ్లిలో చాలా బాగా మాట్లాడావంట కదా, నీకోసం మళ్ళీ రెండుసార్లు ఇక్కడికి వచ్చాడు. కానీ నువ్వు హైదరాబాద్ వదిలి ఇక్కడికి రావాయే. ఇదిగో మీ మావయ్యతో మాట్లాడుతూ ఉండు, నేను మీకోసం కాఫీ తీసుకొస్తాను అని లలిత కిచెన్లోకి వెళ్ళింది. ఎప్పుడూ లేనిది. ఆమె కిచెన్లోకి వెళ్ళడంతో యుక్త బాబీని కోపంగా ఓ చూపు చూసి తన రూమ్లోకి వెళ్ళబోయింది. ఏంటి బన్నీ, నాతో మాట్లాడవా అని అడిగాడు బాబీ. అడ్డు తప్పుకో ముందు నువ్వు. అరే ఏంటి బన్నీ, అంతలా కోపం వస్తుంది నీకు? ఏడి ఆ అభిగాడు నిన్ను వదిలేశాడా ఏంటి? 2 నెలల నుండి ఇక్కడే ఉంటున్నావంట. వాడిని వదిలి నువ్వు, నిన్ను వదిలి వాడు ఉండడుగా. కొంపదీసి మీ ఇద్దరికి బ్రేకప్ గానీ అయిందా ఏంటి అని వెక్కిలిగా నవ్వాడు బాబీ. అది నీకు అనవసరం. మా ఇద్దరి విషయం అది. నువ్వు మా విషయంలో కలగజేసుకోకుంటే బావుంటుంది అంది యుక్త. ఓ అంతలా కోపం వస్తుందంటే ఏదో జరిగే ఉంటుందిలే మీ మధ్య. అయినా అది కూడా నాకు మంచిదిలే. అలా అయితేనే కదా నిన్ను నేను పెళ్లి చేసుకునేది అన్నాడు బాబీ. పిచ్చి పిచ్చిగా వాగావంటే పళ్ళు రాలిపోతాయి చెప్తున్నా అంది యుక్త చాలా కోపంగా. అరే నిజమే చెప్తున్నా యుక్త, నువ్వు అవునన్నా కాదన్నా నీ పెళ్లి నాతోనే జరుగుద్ది. జరిగేలా నేను చేస్తాను కదా అన్నాడు బాబీ. యుక్త మళ్ళీ ఏదో అనబోయే అంతలో లలిత కాఫీ కప్పులతో వచ్చి వీళ్ళ దగ్గరికి తీసుకో బన్నీ అంటూ నాకొద్దు పిన్ని ఇప్పుడు అని అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసుకుంది యుక్త. ఏంట్రా అలా వెళ్ళిపోయింది తను అంది లలిత తన తమ్ముడితో. ఏదో ఫోన్ వచ్చిందక్క, అందుకే వెళ్ళినట్టుందిలే అని ఆ కాఫీ కప్ తీసుకొని బాబీ తాగుతూ ఉన్నాడు. పిన్ని బాబాయ్ అందరూ బాగున్నారా ఊర్లో అని తమ్ముడిని కుశలం అడుగుతుంది లలిత. అందరూ బాగున్నారక్క, నేను నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చాను అని అన్నాడు బాబీ.
అవునా, అలాగే లేరా, అదేదో రేపు మాట్లాడుకుందాం. మనం ఇప్పుడు వంట చేయాలి, ఇవాళ పని మనిషి రాలేదు అంది లలిత. అలాగే అక్క అని అతడు మాట్లాడేది ఓ రోజుకి పోస్ట్ పోన్ చేసేశాడు అభి. తన రూమ్కి వెళ్ళిన యుక్త ఇప్పుడు వీడెందుకొచ్చాడు ఇక్కడికి, మళ్ళీ ఏం పెంట చేస్తాడు, ఇప్పటికే అభి గారికి నాకు మధ్య దూరం వచ్చేసింది, ఇప్పుడు వీడొచ్చి ఇంకా ఏం చేయాలి అని ఆ రాత్రంతా కూడా నిద్రపోకుండా ఆలోచిస్తూనే ఉంది. అలా మరుసటి రోజు పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయాక యుక్త బాబీ ఉన్నాడు అని వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. సుదర్శన్ గారు కూడా పడుకున్నారు. వాళ్ళు లేని టైంలో బాబీ వాళ్ళ అక్కతో మాట్లాడాలి అని లలితను తీసుకొచ్చి హాల్లో కూర్చోబెట్టాడు. ఏంట్రా ఏదో మాట్లాడాలి అన్నావ్ అని అడిగింది లలిత. అది అక్క, నేను బన్నీని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. నాకు అదంటే చిన్నప్పటి నుండి ఇష్టం అక్క, నువ్వే ఎలాగైనా మా పెళ్లి చేయాలి అని అంటాడు బాబీ. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంది లలిత. నిజం అక్క, బన్నీ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాడు. అవునా, ఈ విషయం ఇంత లేటుగానా ఏంట్రా చెప్పేది? ఈ మాట ఏదో ముందే చెప్తే మీ ఇద్దరి పెళ్లి నేనే ఎప్పుడో చేసేదాన్ని కదరా అని సంతోషపడింది లలిత. అంటే నేను బన్నీని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అక్క అని అడిగాడు బాబీ సంతోషంలో. హా అవునరా ఇష్టమే. ఈ ఇంటి పిల్లని మన ఇంటికి చేసుకుంటే వీళ్ళు మనం చెప్పినట్టు పడి ఉంటారు కదా. నేను ఈయనకి రెండో పెళ్ళాన్ని కాబట్టే కదా నాకు ఇక్కడ ఏ విలువ లేకుండా చేశారు. అసలు ఆయన భార్యగా నాకు విలువ అన్నదే లేదు. అదే బన్నీని మన ఇంటికి కోడలిగా చేసుకున్నామనుకో, అప్పుడు ఆడపిల్ల తరపు వాళ్ళలాగా నాకు నేను చెప్పినట్టు ఇక్కడ నడుస్తారు. అందుకోసమైనా బన్నీని నీకు ఇచ్చి పెళ్లి చేస్తానురా ఖచ్చితంగా అని అంది లలిత. హా thank you అక్క, నిజంగా నువ్వు ఒప్పుకుంటావు అనుకోలేదు నేను అని అన్నాడు బాబీ. నేనెందుకు ఒప్పుకోకుండా ఉంటాన్రా, ఖచ్చితంగా ఒప్పుకుంటాను. అందరినీ ఒప్పించి బన్నీతో నీ పెళ్లి చేస్తాను, నాది హామీ అంది లలిత. ఆ మాటకి ఇంకా పొంగిపోయాడు ఇక బాబీ. తన పెళ్లికి అడ్డు లేదు అని తన ఒక్క మాట ఇచ్చింది అంటే, తన అక్క ఒక మాట ఇచ్చింది అంటే ఖచ్చితంగా అయిపోయినట్టే అనుకున్నాడు. కానీ అక్క, బన్నీ వాళ్ళ మేనత్తలు మామయ్యలు వాళ్ళ బావలు నాతో పెళ్ళంటే ఒప్పుకుంటారా అని తన సందేహం చెప్పాడు బాబీ. ఎలాగూ ఆ ప్రశాంత్ దీన్ని చేసుకోను అని ఎప్పుడో చెప్పేశాడు. ఎలాగూ బన్నీకి పెళ్లి చేయాలన్నా బయట సంబంధాలు చూడాలి. అదేదో నువ్వైతే ఇంకా బాగుంటుంది కదరా. ఏ నీకేం తక్కువ? అందరితో కాదు ముందు ఆయనతో మాట్లాడతాను నేను, సరేనా అంది లలిత. అలాగే అక్క, అదేదో ఒకసారి త్వరగా ఎటు చూడు, నేను ఇక్కడ నుండి వెళ్తే బన్నీతోనే వెళ్ళాలి అన్నాడు బాబీ. నేను మాటిచ్చాను కదా తమ్ముడు, అలాగే జరిగి తీరుతుందిలే అని తమ్ముడితో కలిసి సంతోషంగా నవ్వుకుంది లలిత. అదేదో త్వరగా అయ్యేలా చూడక్కా అని బాబీ అతడి రూంలోకి వెళ్ళిపోయాడు. లలిత కూడా ఈ విషయం ముందు సుదర్శన్తో మాట్లాడాలి అని అనుకొని ఆయన రూమ్కి వెళ్ళింది.
మా అక్క ఒప్పుకుందంటే ఇక మా పెళ్ళికి అంటూ ఎవరూ రారు అని సంతోషంగా గంతులు వేస్తూ ఉన్నాడు బాబీ అతడి రూమ్కి వెళ్ళి. లలిత రావడం చూసిన సుదర్శన్ గారు ఏంటి లలిత అని అడిగారు. అదే మీరు టాబ్లెట్స్ వేసుకున్నారా లేదా అని అడుగుదామని వచ్చానండి. హా, ఇప్పుడే వేసుకున్నాను. బన్నీ ఇప్పుడే వచ్చి ఇచ్చేసి వెళ్ళింది. ఓ అవునా అని బెడ్ పైన ఆయన పక్కన కూర్చొని ఆయన చేతిని పట్టుకొని మీతో ఒక విషయం మాట్లాడాలండి అంది లలిత నెమ్మదిగా. ఏంటి లలిత అది అని అడిగాడు సుదర్శన్. అది మీరు నేను చెప్పాక కాదనకూడదు మరి. ముందు ఆ విషయం ఏంటో చెప్పు లలిత. మా తమ్ముడు బాబీ ఉన్నాడు కదా, వాడు మన బన్నీని ఇష్టపడుతున్నాడంట అండి. మన బన్నీని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు. ఇదే విషయం మీతో మాట్లాడదామని వచ్చాను. బాబీ బన్నీ కన్నా చాలా పెద్దవాడు కదా లలిత. ఎంత పెద్దండి, 10 ఏళ్లే కదా. ఇప్పట్లో అందరూ అలానే చేసుకుంటున్నారు. అదేం పెద్ద వ్యత్యాసం కాదులేండి. ముందు మీరు ఒప్పుకుంటారా లేదా? ఇందులో నా ఇష్టం అనేది ఏం లేదు లలిత. ముందు బన్నీ ఒప్పుకోవాలి. అలాగే మా అక్కలు కూడా ఒప్పుకోవాలి కదా. మీ కూతురు పెళ్ళికి మీ అక్కలతో ఏం పనండి అంది లలిత మొహమంతా అదోలా పెట్టుకొని. బన్నీ పుట్టినప్పటి నుండి నాకన్నా వాళ్ళే బాగా చూసుకున్నారు తనని. నీకు కూడా తెలుసు కదా, మన దగ్గర కన్నా బన్నీ వాళ్ళ దగ్గరే పెరిగింది. బన్నీ విషయంలో ఏది జరిగినా ముందు వాళ్ళ మాట కూడా ఉండాలి అన్నారు సుదర్శన్. తండ్రిగా మీరు ఒప్పుకుంటే సరిపోతుంది. ఇందులో ఇంకెవరి జోక్యం అవసరం లేదు అని అంది లలిత కోపంగా. నా విషయం తర్వాత, ముందు బన్నీనైతే అడగాలి కదా లలిత. సరే అయితే మనం బన్నీతోనే మాట్లాడదాం అని బన్నీ బన్నీ అని పిలిచింది లలిత. ఆమె పిలుపు యుక్త రూమ్కి చేరడంతో ఈవిడిప్పుడు నన్నెందుకు పిలుస్తుంది అని యుక్త వాళ్ళ రూమ్కి వెళ్ళి ఏంటి పిన్ని అని అడిగింది. తను ఇంతకు ముందే తన రూమ్కి రావడంతో. ఇలా రా బన్నీ, ఇలా కూర్చో అంది. హా పిన్ని చెప్పండి అంటూ అక్కడ ఉన్న చైర్లో కూర్చుంది యుక్త. అడగండి అని భర్తతో అంది లలిత. నువ్వే అడుగు లలిత, తను ఇక్కడే ఉంది కదా. సరేలేండి అని బన్నీ ఏం లేదమ్మా, బాబీ మావయ్య ఉన్నాడు కదా, నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు. నిన్ను చాలా రోజుల నుండి ప్రేమిస్తున్నాడంట అని చెప్పింది లలిత. ఆ మాట వినగానే యుక్తకి టెన్షన్ మొదలయ్యింది. ఏంటి వీడు నిజంగానే ఇంట్లో మాట్లాడా అని అనుకుంది. ఏంటి బన్నీ చెప్పవు? నీకు ఇష్టమేనా బాబీని పెళ్లి చేసుకోవడం? మా తమ్ముడికి ఏంటి చెప్పు, మంచి ఉద్యోగం, అలాగే ఊర్లో చాలా పొలాలు తోటలు ఉన్నాయి. పైగా ఒక్కగానొక్క కొడుకు. ఏది ఉన్నా కూడా మా వాడికే కదా. మా పిన్ని బాబాయ్ కూడా నిన్ను బాగా చూసుకుంటారు అని అంది లలిత. లలిత మాటలకి నాకిప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు పిన్ని అని చెప్పింది యుక్త.
అదేంటి? అంది లలిత కోపంగా. అవును పిన్ని, నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. నాకు ఇంకా కొన్ని రోజులు టైం కావాలి పిన్ని. నీకోసం వాడు ఎన్ని రోజులైనా ఎదురు చూస్తాడు బన్నీ. నేను చెప్పాను కదా పిన్ని నాకు ఇష్టం లేదని. మీ తమ్ముడికి ఇంకా వేరే ఎవరినైనా చూసుకోండి అని చెప్పి అక్కడి నుండి మళ్ళీ తన రూమ్కి వెళ్ళింది. చూసారా చూసారా ఎలా వెళ్తుందో, పైగా నాతోనే అలా మాట్లాడుతుంది. ఏ మా తమ్ముడికి వేరే అమ్మాయి దొరకదు అని అనుకుంటుందా మీ కూతురు? మా తమ్ముడు ఇష్టపడుతున్నాడు అని అడిగితే పెద్ద పోజు కొడుతుంది. మా తమ్ముడి కన్నా మంచోడు వస్తాడా మీ కూతురికి అని అరిచింది లలిత సుదర్శన్ గారితో. తనకిష్టం లేనప్పుడు మనం బలవంతం చేయలేం కదా లలిత, ఈ మ్యాటర్ ఇక్కడితో వదిలేయమని అన్నారు సుదర్శన్ గారు కూడా. వాడు ఇష్టపడ్డాడు అని చెప్పాక కూడా మీ బాబు కూతుర్లకి అంత పొగర్లు ఎక్కువయ్యాయా? నా తమ్ముడి కన్నా మంచివాడిని తెచ్చి చేస్తారా మీరు మీ కూతురికి? ఎవరిని తెచ్చి ఇస్తారో నేను కూడా చూస్తాను అని ఆ రూమ్ నుండి విసవిసా కోపంగా బయటికి వెళ్ళిపోయింది లలిత. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.